Hello, hi, welcome to the Life of Bhanu YouTube channel. ఈ వీక్ వచ్చేసి మళ్ళీ మనం కొత్తగా సరదాగా ఒక మంచి వీడియోతో వచ్చాం ఇన్ my form. ఈ రోజు వచ్చేసి బ్యాచిలర్స్ ఫ్రెండ్స్ తోని బిర్యానీ పార్టీ చేసుకుంటున్నాం. చూసేద్దాం రండి మీరు కూడా. ఇవి చూస్తే మేము తీసుకొచ్చిన ఐటమ్స్ అన్ని తిప్పలు పడి ఇంట్లో కట్టెలు, ఇక్కడ చూస్తే కూరగాయలు, బిర్యానీకి సంబంధించిన ఐటమ్స్ అన్ని. మా మోహన్ గాడు అప్పుడే ఆనియన్స్ తరుగుతున్నాడు. హాయ్ చెప్పురా.
Hi, hi friends, subscribe.
First అయితే మనం ఒకటి అల్లం పేస్ట్ డబ్బా, ఉప్పు ప్యాకెట్, నూనె, కారం, రెండు నెయ్యి ప్యాకెట్లు, బిర్యానీ మసాలా రెండు, చికెన్ మసాలా రెండు, ఒకటి హాఫ్ లీటర్ కర్డు, పచ్చిమిర్చి, టమాటో, లెమన్స్, పుదీనా, కొత్తిమీర, ఆనియన్స్ అన్ని తీసుకొచ్చాము.
ఉల్లిగడ్డ
హాయ్ ఫ్రెండ్స్, మా మహేష్ గారు మంట పెడుతున్నాడు పొయ్యి అంటీనికే.
హాయ్ ఫ్రెండ్స్, మంట పెడుతున్నాం.
Hi friends, we are making dum biryani.
Jaipal, మొత్తం ఒక దాంట్లో ఈ రైస్
అది తడి ఉంటే దాంట్లో
ఏం కావాలి, తడున ఏం కావాలి, కడిగేదే కదా. రైస్ వేసి కడుగు, నీళ్లు పోసి ఒకటే దాంట్లో వేసేయి. కడిగి నీళ్లు పోసి కొద్దిగా నానబెట్టు బియ్యం. హాయ్ ఫ్రెండ్స్, పొద్దు వచ్చినాం ఫ్రెండ్స్ ఇట్లా వీకెండ్లో. ఈ పిల్లోడిగో, ఈ పిల్లోడు దొంగ సాఫ్ట్వేర్ చూడు.
దొంగ సాఫ్ట్వేర్.
ఈ పిల్లోడు మేనేజర్ అని చెప్పుకుంటాడు కానీ మేనేజర్ కాదు చూడు. ఈ పిల్లోడు చెప్పేకి ఏం లేదు ఫ్రెండ్స్, ఇంతవరకు ఇంక ఈ పిల్లోనికి పాన్ కార్డే లేదు. ఏరా మంట పెట్టమంటే పొగ పొగ లేపుతున్నావు, కొంచెం నెత్తి మీద బొచ్చు వీకి అంటే. ఇంకా బియ్యము అవి ఒలిచేయి బాగా, ఆ నీళ్ళల్లో వంచి మళ్ళా ఇంకొకసారి అన్ని నీళ్ళు పోసి రైస్ పక్కకు పెట్టు. ఆడ పొయ్యి అంటించి మొత్తం చేసే లోపల నానతాయి. మా మహేష్ గారు సర్వలకు మనుస్తున్నాడు డేస్కెలకి.
బొగ్గు కాకుండా ఇవి బొగ్గు బొగ్గు కాకుండా
ఎందుకు కట్టెల పొయ్యి మీద పెడితే నల్లగా కాకుండా పూర్వం నుంచి వచ్చే సాంప్రదాయం ఇది. అందుకోసమే మేము కానీ కొద్దిగా <coughs> మసంటకుండా దీనికి మన్ను పోస్తున్నాం.
మా మూడన్న చెప్పలకు కూడా పోస్తాం. మా మూడన్నకు చాలా ఉంటుంది. మూడన్న
ఫస్ట్ ఇలా దీంట్లో ఆయిల్ వేసుకొని మనం ఫస్ట్ ఆనియన్స్ వేయించుకుందాం. ఇది అలగంట తోట అనరా జపాల్.
జాలగంట తీసుకొస్తా
అన్నీ అలా
ఈ పొయ్యి ముట్టియరి చికెన్ ఎక్కిద్దాం,
నానా సార్,
రైస్ ఎక్కిద్దాం. ఉండండి ఉండండి ఉండండి.
అంటే అది పక్కంది.
మనీ తీసుకోట్లా. ఏ ఉప్పు తేపరా కొంచెం.
ఆనియన్స్ ఇలా మగ్గేటప్పుడు కొంచెం సాల్ట్ వేసుకుంటే త్వరగా ఎర్రగా అవుతాయంట.
త్వరగా
మా మోహన్ గారు చెప్పినాడు ఈ చిట్కా, ఇంతవరకు నాకైతే తెలియదండి.
కొంచెం ఎక్కువ వేస్తే బీపీ లేస్తుందన్నా.
అందుకే తక్కువ వేసిన.
కొంచెం ఎక్కువ వేస్తే అన్న బీపీ వస్తుంది. నేను మొత్తం గుమ్మరి చేసి.
2 కేజీల రైస్.
చాలే. కొంచెం జీలకర్ర వేరి దాంట్లో.
జీలకర్ర కొంచెం
ఏమేసినారు? కొంచెం చెక్క, లవంగాలు, ఓ రెండు యాలకలు రమేష్, యాలకలు, బిర్యానీ ఆకులు వేసినారు రైస్కి.
రెండు యాలకలు చాలా.
మూడే దీంట్లో రైస్లో.
మంటలా కాదు, నీళ్ళలా.
చాలే. దీంట్లో రా, నీళ్ళులా సాల్ట్ వేసుకో. తీ తీ, కింది మళ్ళీ మాడిపోతాయి మోహన్.
గడ్డ లేపు.
ఆయిల్ దాంట్లోనే ఉండని.
ఎయితో ఇది రైటా?
చూడండి ఫ్రెండ్స్,
ఆడ చూపించేయి.
ఉండు.
ఎవరికి చూపియాలి?
ఏయ్
మాడిపోతున్నాయి.
ఏయ్, పుదీనా మొత్తం వేసినా? ఏయ్ కొత్తిమీర, ఏయ్ కొత్తిమీర.
అంతనా?
తేడా కొంచెమే.
కొంచెం చాలు బాబాయ్. ఇప్పుడు ఎర్రగడ్డలు వేస్తున్నాం.
వేసేయ్.
ఆ పచ్చిమిర్చి తేపరా, నిలువ చీల్చినేటివి.
ఎర్రగడ్డ.
పచ్చిమిర్చి, అది అల్లం.
ఇప్పుడు సన్నగా తరుచుకున్న మిరపకాయని దానిలో వేస్తున్నాము.
మొత్తం వేయకు, కొన్ని మిర్చి.
పొడువుగా తరుక్కొని మిర్చి. చెప్పులు ఇప్పున్నావు ఇంకా.
చాలా అత్యమైందండి ఒక చెప్పాలి.
చాలే.
మిగతాది దీంట్లో ఎయ్. మొత్తం వేయకు.
ఎర్రగా కట్ చేసుకున్న టమాటా ముక్కలు.
టమోటాలు వేసుకొని బాగా ఇప్పుడు పేస్ట్ దగ్గరకు వచ్చేలాగా పేస్ట్ చేసుకోండి.
అల్లం వెల్లుల్లి పేస్ట్.
జయపాలరావు.
తగినంత ఉప్పు ఎయ్యి. ఏంది ఆయన చేసినావు? ఎయ్యి. ఆడ చెప్పద్దా ఆయన?
ఏయ్, ఉప్పు సరిపోయింది రా. ఆయన చెప్పొద్దా అంట.
ఏయ్, మొత్తం బీపీ లేస్తుంది.
మాకేం తెలుస్తుంది?
జర్రమని.
మసాలా దినుసులు,
మారిపోతుంది రే.
సుగంధ ద్రవ్యాలు,
తిప్పురా మును.
తిప్పురా, మాడనియాకు.
దానిలో పేర్లు చెప్పకపోతే.
అవే అవి, దాంట్లో పేర్లు ఏం లేంగా చూపించినేటివి. దాంట్లో మరి ఎక్కువ వేసినట్టు నువ్వు.
అల్లం పేస్ట్.
ఏయ్, చికెన్ ఎయ్, చికెన్ ఎయ్. పీస్ ఆ ప్లేట్తో సహా అట్టేసేయి.
వేసేయి.
అట్టేసేయి.
అది వెరీ అప్పుడే కలపాలనా?
బాగా కలుపురా. కలుపు మొత్తం అంతా, దాన్ని కొట్టుకోద్దు అది. అవి యాలకలు అవి పడినలే ఉన్నా కానీ అంతా అడుగంటుతుంది. చూసేరి కారం.
చాలే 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 చాలే, మనీ మనీ ఎక్కువైంది, వద్దు.
ఇంకో నిమ్మకాయనా?
ఏ చాలే రమణి, వేసావా కొద్దిగా అయితే.
కొంచెమేనా?
ఆల్రెడీ వీడియోలోనే ఉంది రాది.
కాదు బండ.
ఎర్రగా మరిగే రక్తం.
చూడు అలా.
ఏయ్.
ఏయ్, అంతే.
ఏ వద్దు.
తీసుకో.
చూడు.
పెరుగు వేసుకోండి ఫ్రెండ్స్.
మసాలా ఉంది, బిర్యానీ మసాలా ఉంది.
ఏరి చికెన్ మసాలా.
చికెన్ మసాలా.
కలపరా మోహన్. ఏ రైస్ అయ్యి.
చేపెట్టి తిప్పు.
సరిపోయింది, ఇంకేం వద్దు.
సాయిబాబా లెక్కన.
ఏం వస్తుంది?
దీంట్లో చికెన్ ఇట్లా మగ్గేటప్పుడు కొంచెం కాల్చి పెట్టుకున్న ఆనియన్స్ అయ్యి. ఎయ్.
ఒరేయ్ నాన్న, ప్లేట్లు మీ అనేది అలా మీద మీరు అట్లా తెరిచి పెట్టొద్దు. స్టెప్ బై స్టెప్ వేయాలి అని చెప్పు.
స్టెప్ బై స్టెప్ ఇట్లా వేసుకోవాలి. మనం చేసి పెట్టుకున్న చికెన్ ఈ విధంగా ఉంటేనే బాగా మంచిగా దమ్ము పట్టుకుంటది. నెక్స్ట్ వచ్చేసి
హైదరాబాదీ దమ్ బిర్యానీ.
రైస్ చూసారా ఎంత బాగా పొడి పొడిగా వచ్చిందో?
హైదరాబాద్లో కాయ.
రైస్ చూసారా, ఇలా 70% కన్సిస్టెన్సీతో ఇలా పొడి పొడిగా ఉండాలి ఎప్పుడైనా కానీ రైస్.
హైదరాబాద్ దమ్ బిర్యానీ మన నందికొట్కూరులో బాణన్న చేతిలో.
నెయ్యి.
నెయ్యి తీసుకున్నారా? ఆనియన్స్,
పుదీనా,
పుదీనా,
కొత్తిమీర.
కొత్తిమీర. మరి మాధవ్ గారిని ఎక్కించుకో పాప. మాధవ్ గారిని.
అలా వేసుకుంటూ పోవాలి. మళ్ళీ రైస్.
ప్యాకెట్ వేయాలా? పెరుగు ఉంది అన్న, పెరుగు.
పెరుగు లేంగ. అంతే.
పచ్చిమిర్చి.
నెయ్యి.
ఏదైనా ఒక మ్యూజిక్ పెట్టి మంట అట్నే ఉండాలి, చూసుకుంటున్నది ఇంకా దీన్ని మగ్గ పెట్టాలి.
అంతే కదరా?
ఇలా గ్రేవీ పక్కన పెట్టు.
మిగిలితే.
వద్దు నాయనా, మా నాయన ముందరనే ఎవడన్నా వాడు మళ్ళీ దాంట్లో కంప్లైంట్ చేసినప్పుడు.
చూర్రా, ఒకటి పెట్టాలా?
సర్లే, కింద ఏమంట అవసరం లే ఇప్పుడు. సత్యబాబు, ఆ ప్లేట్ది. Wow, super.
Enjoy పండగ.
ఎంజాయ్ పండగ. ఫైనల్ గా ఈ రోజు వచ్చేసి బిర్యానీ కంప్లీట్ అయ్యి అందరి ప్లేట్లు లెగ్ కానీ చేరుకుంది.
నీకోసం.
ఆల్రెడీ కడుపుల లెగ్ కానీ వెళ్ళిపోతుంది.
పోతుంది.
ఇలాంటి వీడియోస్ కోసం మళ్ళీ మన Life of Bhanu YouTube channel ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మీదట ఇలాంటి వీడియోస్ వస్తూనే ఉంటాయి. ఎలా ఉందిరా బిర్యానీ?
Excellent.
Subscribe to Life of Bhanu YouTube channel.
పండగ.
ఏనాడు ఎర్ర.